జీడిపప్పు అనేది ఆరోగ్యానికి మంచిది అనేది విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాము. ఇది వృక్ష సంపదతో కూడినటువంటి పంట. జీడి పంట అనేది వృక్ష సంపదకు సంబంధించినటువంటి పదార్థాల్లో కొవ్వు ఉండదు. అదే జంతువు మాంసంలో అయితే కొవ్వు ఉంటుంది. దీంట్లో మోనోసాచురేటెడ్ ఉంటుంది కాబట్టి గుండెకి కానీ మానవ దేహానికి కానీ ఎటువంటి కొవ్వు పేరుకోవడం అనేది జరగదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ వైద్య సిబ్బంది అందరూ కూడా ఈ యొక్క జీడిపప్పునే ప్రోత్సహిస్తున్నారు. ఈ సందర్భంగా ఈ యొక్క సంస్థలో పనిచేస్తున్నటువంటి మస్తాన్ రెడ్డి గారిని, సీతారామమ్మ గారులను ఈ సందర్భంగా సత్కరించుకోవడం జరుగుతూ ఉంది. మన యొక్క పరిశ్రమ అనేది, జీడిపప్పు పరిశ్రమ అనేది దేశ విదేశాల్లో ఎంతో ఖ్యాతి గడించినటువంటి సంస్థ. అదేవిధంగా ఈ జీడిపప్పు అనగానే అందరికీ నోరూరుతుంది. అటువంటి నోరూరే పరిశ్రమలో చేస్తున్నటువంటి కార్మికులు కూడా ఎంతో కష్టపడితే కానీ ఆ యొక్క వస్తువుకి నాణ్యత అనేది ఏర్పడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన యొక్క సంస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని ప్రతి ఏటా జాతీయ జీడిపప్పు దినోత్సవ వేడుకల సందర్భంగా సత్కరించుకోవడం కూడా ఒక పద్ధ ఆనవాయితీగా వస్తుంది. మహేష్ రా, మహేష్ ఇట్రా ఇటురా లోపలికి రా.
వేస్తుంది.
ఈ రోజున వేటపాలెంలో నూట యాభై సంవత్సరాల నుండి పరిశ్రమ దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఇటువంటి జీడిపప్పు అంటే నోరూరేటటువంటి జీడిపప్పు. ఈ యొక్క జీడిపప్పు సా జాతీయ వేడుకలు నిర్వహించడం అనేది కొద్ది సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. అయితే.